వాస్తవంగా ఇప్పుడు మా మిత్రుడు వివేకన్న చెప్పినట్టు దానం నాగేందర్ గారి మీదనే మార్చ్ 18th రోజు నేను, నాతో పాటు కాలేరు వెంకటేశ్వర్ గారు, బండారు లక్ష్మారెడ్డి గారు, ముఠగోపాల్ గారు నలుగురం కలిసి స్పీకర్ గారికి దానం నాగేందర్ గారి మీద మార్చ్ 18th రోజు పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇంకొక 4-5 రోజులు అయితే దాదాపు నెల రోజులు అవుతుంది. ఏమీ యాక్షన్ తీసుకోకపోతే నిన్న హైకోర్టులో పిటిషన్ దానం నాగేందర్ గారిని డిస్క్వాలిఫై చేయాలని నిన్న పిటిషన్ వేయడం జరిగింది. ఈ వచ్చే సోమవారం రోజు లిస్ట్ అయి కూడా ఉంది. ఖచ్చితంగా దానం నాగేందర్ గారితో పాటు Kadiam Srihari గారు, Venkat Rao గారు డిస్క్వాలిఫై కాక తప్పదు. ఎటు పరిస్థితిలో వీళ్ళని డిస్క్వాలిఫై అవ్వడు ఖాయం. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్సే ఉన్నాయి. 3 నెలల లోపల డిసిషన్ తీసుకొని ఎటు పరిస్థితిలో డిస్క్వాలిఫై చెయ్యాలని ఇవాళ సుప్రీంకోర్టు ఆర్డర్సే ఉన్నాయి. ఖచ్చితంగా ఆ జడ్జిమెంట్ని కూడా మేము అటాచ్ చేసి అన్ని విధాలుగా ఎవిడెన్స్ పెట్టి దానం నాగేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యేగా గెలిచి ఇవాళ అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ ఎంపీ క్యాండిడేట్గా అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది. ఇంకా దీనికంటే పెద్ద ఎవిడెన్స్ అవసరం లేదు అని అన్ని ఎవిడెన్స్లు అటాచ్ చేసి ఇవాళ కోర్టులో వేసినాం. ఖచ్చితంగా సోమవారం రోజు మాకు ఫేవరబుల్ జడ్జ్మెంట్ వస్తుందని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది simple, all every evidence is there and it is proven. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇదే దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ అయిండు సికింద్రాబాద్ పార్లమెంట్, కానీ మేము అసెంబ్లీకి పోయినాం. అసెంబ్లీకి పోతే స్పీకర్ లేడు. సెక్రటరీ గారు అసెంబ్లీలో వండుకుంటూ పోయి బాత్రూంలో దాచుకున్నాడు. బాత్రూంలో దాచుకొని తాళం పెట్టుకొని బయటకు వస్తలేడు. ఏదైనా సెక్రటరీ అంటే సెక్రటరీ బాత్రూంలో ఉన్నాడని మాకు కూడా తెలుసు. ఆడికి పోయి ఉన్న తర్వాత సెక్రటరీ లేడని చెప్తుండు. ఆడ ఆగి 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 ఏం చేసినాం, అక్కడి నుంచి మన జాయింట్ సెక్రటరీ ఉపేందర్ గారి దగ్గరికి పైకి పోయినాం. పోయి పిటిషన్ తీసుకోండి, మీ అందరూ స్పీకర్ ఆఫీస్ కిందనే పనిచేస్తారు కదా, సెక్రటరీగా తను సెక్రటరీ అవైలబుల్ బాత్రూంలో దాచుకున్నాడు, మేము లేను అని చెప్తున్నప్పుడు ఎవరికి ఇవ్వాలి? జాయింట్ సెక్రటరీకే ఇవ్వాలి కదా. జాయింట్ సెక్రటరీ గారికి పోతే ఒక్కసారి మీరు చూడండి, మీ ద్వారా వీడియో వినిపిస్తే ఇప్పుడు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ వీడియో వినాలి. ఇలా ఎవరైనా కలవచ్చు, మాది ప్రజాపాలన అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి వాళ్ళ ఆఫీస్ స్పీకర్ గారి ఆఫీస్లో ఉన్న జాయింట్ సెక్రటరీ గారు ఎట్లా చేస్తారో ఒక్కసారి మీరు ఈ వీడియోతోని మీరు వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఉపేందర్ రెడ్డి గారు, మేము పిటిషన్ ఇస్తున్నాము, ఆ పిటిషన్ తీసుకునే అధికారం లేదు కాబట్టి నాకు లెటర్ రాసి
సరే ఒక్క నిమిషం,
ఉపేందర్ రెడ్డి గారు, మేము పిటిషన్ ఇస్తున్నాము, ఆ పిటిషన్ తీసుకునే అధికారం లేదు కాబట్టి నాకు లెటర్ రాసి రిఫ్యూజింగ్ అని లెటర్ రాసి నీవు తీసుకోను అని అంటున్నావు కదా, మేము ఇది పిటిషన్ తీసుకోలేము అని మాకు లెటర్ రిటర్న్ రూల్లో ఏడుంది, రూల్లో చదువుతా ఇక్కడ.
విన్నారు కదా. స్వయంగా స్పీకర్ గారి కార్యాలయం కనీసము పిటిషన్ ఇస్తే కూడా తీసుకోకపోతే ఏందన్నట్టండి? ఇదా ప్రజాపాలన? రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టి చంపాలన్నాడు. ఇప్పుడు ఎవరిని కొట్టాలో రాళ్లతోని? ముఖ్యమంత్రి గారిని కొట్టాలనా, పార్టీని మారిన వాళ్ళని కొట్టాలనా, ఎవరు కొట్టాలి? ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటారు కావచ్చు, 100% మేము చెప్తున్నాం, పార్టీలు మారిన ఎమ్మెల్యేల ఇంటి ముంగట ధర్నాలు చేస్తాం, సావు డప్పు కొడతాం, బిడ్డ మీ సంగతి ఏందో చెప్తాం, మారినో లేదో ఉట్టికి ఇచ్చిపెడతాం అనుకుంటున్నాం. ఎవరిని కూడా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. మీకు అంత రేషం ఉంటే Dana Nagender గారికి, Kadiam Srihari గారికి, Venkat Rao గారికి అంత రేషం ఉంటే, మీరు సిగ్గు శరము లజ్జ మానం మీకుంటే, మీరు అన్నం తింటుర్రు అనుకుంటే, మీరు మొగోళ్ళే అయితే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా, చూస్తాం. అసలు మీరు ఏమనుకుంటారా? ఉట్టిగానే ఇచ్చి పెడతాం, సపరేట్గా ఉంటాం అనుకుంటారా? రాసి పెట్టుకోరి, మీ నియోజకవర్గాలలో బై ఎలక్షన్ రాక తప్పదు, మీకు డిపాజిట్లు పోక తప్పవు. ఇది నిజం, నిజం, నిజం. ఖచ్చితంగా నేను ఖైరతాబాద్లో ఉన్న మన బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ని, స్టేషన్ ఘన్పూర్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ని, భద్రాచలంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అందరినీ కూడా రెడీగా మనం చెప్తున్నాం. ఖచ్చితంగా బై ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. వీరి ముగ్గురికి బుద్ధి చెప్పాలి, వీరి ముగ్గురికి డిపాజిట్ పోయేటట్టు ఖచ్చితంగా మనందరం కూడా కష్టపడదామని తెలియజేస్తూ, తర్వాత రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉన్నారు తుక్కుగూడ సభలో. ఏమని మాట్లాడుతున్నా?
ఖచ్చితంగా పార్టీ మారినోళ్ళని ఇమీడియట్గా వాళ్ళ పదవి డిస్క్వాలిఫై అయిపోయేటట్టు మేము కొత్త అమెండ్మెంట్ తెస్తాం, మేము మా మేనిఫెస్టోలో అని పెడతాడు. ఎంత సిగ్గుమానించారనే ఆయన మాట్లాడుతుంటాడు. వేదిక వెనుక దానం నాగేందర్ గారు, Kadiam Srihari గారు, Venkat Rao గారు కూర్చొని ఉంటారు. అసలు వీళ్ళకి నెత్తి కత్తి లేని పార్టీ, వీళ్ళకి దిమాక్ ఉన్నదా లేదా? వీళ్ళు అసలు ఏం మాట్లాడుతురా? అంత రేషం ఉంటే వాళ్ళని వెంటనే డిస్క్వాలిఫై చేయర్రి. అసలు వీళ్ళు తెలిసి కండువాలు కప్పుకుంటుర్రా, తెలియక కండువాలు కప్పుకుంటుర్రా, అమాయకంగా కప్పుకుంటుర్రా, నాకైతే అర్థమవుతలేదు. వాళ్ళు అనుకుంటున్నారు తప్పించుకుంటామని, ఎటు పరిస్థితిలో తప్పించుకోలేరు. రేపు దానం నాగేందర్ గారి ఆర్డర్ సోమవారం రోజు ఖచ్చితంగా వస్తుంది. వచ్చిన తర్వాత అదే పాలసీ Kadiam Srihari గారికి, Venkat Rao గారికి కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. మేము ప్రొసీజర్ ప్రకారం పోవాలి కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ దానం నాగేందర్ గారి మీద ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది కాబట్టి మేము పిటిషన్ ఇచ్చినాం కాబట్టి ఇప్పటికీ ఉట్టి దానం నాగేందర్ గారి మీద పిటిషన్ వేసినాం. That will be a referendum to other 2 MLAs as well. So 100% by election రాక తప్పదు, ఖచ్చితంగా బై ఎలక్షన్ వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ 3 నియోజకవర్గాలలో మాత్రం మన క్యాడర్ మాత్రం రెడీ సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much. జై తెలంగాణ, జై కేసీఆర్.